హాయ్ అండి, ముందుగా అందరికీ గుడ్ మార్నింగ్ అండి. ముందు వీడియోలో మనం టైలరింగ్ చేస్తే వచ్చే ఉపయోగాల గురించి అయితే విన్నాం కదా. ఈరోజు మనం ఈ వీడియోలో ఈ బ్లౌజ్ కట్ చేసుకుంటూ, ఇది లైనింగ్ బ్లౌజు కట్ చేసుకుంటూ టైలరింగ్ వల్ల టైలరింగ్ చేసేవారికి ఎలాంటి సమస్యలు అయితే ఎదుర్కొంటారో విందామండి. నాకు తెలిసినంత మటుకి నేనైతే చెప్తాను. అదేంటంటే మనం అయితే ముందుగా ఇప్పుడు లైనింగ్ బ్లౌజ్ కట్ చేసుకుంటున్నాం కదా. లైనింగ్ బ్లౌజ్ మనం ఎప్పుడు కట్ చేసుకున్నా సరే లైనింగ్ను కంపల్సరీగా వాష్ చేసుకోవాలండి. లైనింగ్ను వాష్ చేసేసుకుని కరెక్ట్గా ఉన్న తీగ మీద ఆరేసుకున్నట్లయితే మనకి ఐరన్ చేయాల్సిన అవసరం అయితే ఉండదండి. అది చక్కగా ఆరిపోయిన తర్వాత మనం ఫోల్డ్ చేసి, అంటే మడత పెట్టేసేసి పెట్టేసుకున్నట్లయితే మనకి నీట్గా ఐరన్ లాగా అయిపోతుందండి. ఆ విధంగా పెట్టేసుకున్న తర్వాత నేను ఆది బ్లౌజ్తో అయితే లైనింగ్ని కట్ చేసేసాను. మీకు ఓన్లీ నేను మెయిన్ క్లాత్ను కట్ చేసుకుంటూ టైలరింగ్ చేసేవారు ఎదుర్కొనేటువంటి ఆరోగ్యపరమైన సమస్యల గురించి అయితే మనం ఈరోజు చర్చించుకుందామండి. అది ఎప్పుడు కూడా మనం బ్లౌజ్ని కట్ చేసుకుంటూ అక్కడ కట్ చేయండి, ఇక్కడ కట్ చేయండి, అది మార్కింగ్ చేసుకుందామని కాకుండా ఈ విధంగా కూడా మనం తెలుసుకున్నట్లయితే టైలరింగ్ వల్ల ఎలాంటి సమస్యలు వస్తాయో కొంచెం మనకు కూడా అవగాహన అనేది వస్తుంది కదండి. దాని ద్వారా మనం కూడా ఏ విధంగా టైలరింగ్ చేసేటప్పుడు ఎలాంటి సమస్యలు రాకుండా ఎలా ఉండాలనేది మనం తెలుసుకోవచ్చు కదా. ఇప్పుడైతే మనం ఎలాంటి సమస్యలు టైలరింగ్ చేసేవాళ్ళు ఎదుర్కొంటున్నారో చూద్దామండి. టైలరింగ్ చేసే వాళ్ళకి ముఖ్యంగా వచ్చేది కంటి సమస్య అండి. కంటి సమస్య బాగా ఎక్కువగా ఉంటుంది. అది ఎందుకంటే మన దృష్టి అంతా కూడా ఆ సూది పైన, దారం పైన, ఆ మిషన్ పైనే ఉండాలండి. అలా ఏకాగ్రతగా మనం ఆ సూదిని దారాన్ని అలా చూడడం ద్వారా ఎక్కువ కంటి చూపు సమస్య అయితే వస్తుందండి. అది కూడా ఏంటంటే మనకి లైటింగ్ అనేది ఎక్కువ తక్కువలు లేకుండా చూసుకోవాలి. మిషన్ దగ్గర అనేది మనకి వెలుతురు కరెక్ట్గా ఉండాలండి. ఆ కరెక్ట్గా ఉన్నట్లయితేనే మన చూపు అనేది మంచిగా ఉంటుంది. ఎక్కువ ఏకాగ్రత అనేది మనం సూది మీద మిషన్ మీద పెడతాం కాబట్టి మన దృష్టి ఆ వెలుతురు ఎక్కువగా ఉందనుకోండి, మన కళ్ళకి అనేది వెలుతురు ఎఫెక్ట్ చేస్తుంది. అలాగే చీకటిగా ఉన్న అంతగా మనకి కనిపించదు కదా. అటువంటి సమస్య ద్వారా మనకు అనేది చూపు కొంచెం తగ్గుతూ వస్తుందండి. టైలరింగ్ చేసే వారికైతే చూపు ఆ విధంగా తగ్గుతుంది. ఆ తర్వాత మళ్ళీ మనం ఎదుర్కొనేటువంటి సమస్య ఏంటి అంటే షోల్డర్ ప్రాబ్లం వస్తుంది, వెన్ను ప్రాబ్లము కంపల్సరీగా ఉంటుందండి. అంటే మనం చేసి వేసుకునే చైర్ అనేది పీట ఏదేసుకున్నా సరే మనకి కరెక్ట్గా పీటకి మన మిషన్కి ఆ టేబుల్కి కరెక్ట్గా మన పీటకి సరిపోయేటట్లు ఉండాలండి. అలా లేకుండా ఆ పీట కొంచెం హైలో ఉన్న ప్రాబ్లమే, కొంచెం తక్కువలో ఉన్న ప్రాబ్లమేనండి. ఆ విధంగా పీట కూడా మనం వేసుకునేది కరెక్ట్గా ఉండేటట్లు చూసుకోవాలి. ఇంకా ఇంకొక సమస్య ఏంటంటే మణికట్టు సమస్య, వేళ్ళ నొప్పులు కూడా వస్తాయండి. ఎక్కువగా టైలరింగ్ చేసేవాళ్ళు కత్తెర పట్టుకుంటారు కదా, ఆ కత్తెర పట్టుకునేటప్పటికి చేతి యొక్క వేళ్ళ సమస్య, మణికట్టు సమస్య కూడా మనకి టైలరింగ్ చేసే వాళ్ళకి ఎక్కువగానే ఉంటుంది. ఆ తర్వాత ఏంటంటే మైగ్రేన్ సమస్య కూడా వస్తుందండి, తలనొప్పి. ఇదే ఇందాక చెప్పాను కదా, లైటింగ్ ప్రాబ్లం వల్ల ఎక్కువగా మైగ్రేన్ సమస్య కూడా తలెత్తే అవకాశాలు ఉంటాయి. ఇటువంటి టెన్షన్స్ అంటే కస్టమర్స్ ద్వారా ఎక్కువ టెన్షన్స్ కానీ, ఇస్తానన్న టయానికి ఇవ్వలేదు అని వాళ్ళ మాటల ద్వారా కానీ కొంతమందికి అయితే ఈ సమస్యలు అయితే ఎక్కువగా ఉంటాయండి. ఇటువంటి సమస్యల ద్వారా తలనొప్పి కూడా వస్తుంది. అంతేకాకుండా మనం చేసేది టైలరింగ్ వర్క్ ఎక్కువ క్లాతులు అనేది కట్ చేస్తూ ఉంటాం కదా, ఈ క్లాతులు ఏంటి అంటే మనకి ఎక్కువగా కెమికల్స్ కలిపిన రంగురంగుల క్లాతులు వస్తాయి కదా. కెమికల్స్, రంగ్స్, కెమికల్స్ ఎక్కువగా ఉండడం వల్ల ఏంటంటే మనకి శ్వాస సంబంధిత వ్యాధులు, ఎలర్జీ కొంతమందికి అయితే డస్ట్ ఎలర్జీ ఉంటుంది కదా. ఈ పీసులు కూడా చిన్న చిన్న ముక్కలుగా అవి విడిపోయి మనకి అవి ముక్కుల్లోనికి అలా వెళ్ళి ఈ డస్ట్ ఎలర్జీ కానీ, శ్వాస సంబంధిత వ్యాధులు కానీ, శ్వాస సంబంధిత సమస్యలు కానీ వస్తాయండి. ఈ టైలరింగ్ చేసేవాళ్ళు ఎక్కువగా ఇవి ఎదుర్కొంటూ ఉంటారు. అంతేకాకుండా వాటిని మనం పాదాల నొప్పులు, కింద మనం పెడలో తొక్కేటప్పుడు రక్త ప్రసరణ సరిగ్గా జరగక పాదాల నొప్పులు ఎక్కువగా వస్తాయి. కూర్చునే విధానం కూడా మనం క్రమంలో కూర్చోవాలండి. కాళ్ళు ఒక్కసారే రెండు కాళ్ళు ఒకటేసారి కాకుండా మన పెడలు ప్రెస్ చేసే విధానం కూడా కరెక్ట్గా ఉండాలి. దానివల్ల కూడా రక్త ప్రసరణ తగ్గి ఏమవుతుందంటే కాళ్ళ సమస్య కూడా, పాదాల నొప్పులు అవన్నీ కూడా వస్తాయండి. వీటన్నిటితో పాటు మానసిక ఒత్తిడి కూడా ఎక్కువగా ఉంటుందండి. ఈ మానసిక ఒత్తిడి ఏంటంటే టెన్షన్స్ వల్ల, ఎక్కువ వర్క్ లోడింగ్ వల్ల, వీటన్నిటిని బట్టి కూడా మనకి మానసిక సమస్య కూడా ఎదుర్కోవలసి వస్తుంది. ఈ విధంగా టైలరింగ్ చేసే వాళ్ళకి ప్రతి ఒక్కరూ కూడా ఈ సమస్యలు, కంటి చూపు సమస్య కానీ, షోల్డర్ సమస్య కానీ, వెన్నునొప్పి సమస్య కానీ, ఈ కాళ్ళ నొప్పులు, తలనొప్పి, ఇలాంటి ఎలర్జీ సమస్యలు, మానసిక సమస్యలు, అలాగే రక్త ప్రసరణ సరిగా జరగక కాళ్ళ నొప్పులు సమస్యలు అన్నిటినీ కూడా టైలరింగ్ చేసే ప్రతి ఒక్కరూ కూడా ఎదుర్కోవాల్సి ఉంటుందండి. వీటన్నిటినీ తట్టుకుంటూనే మనం వర్క్ అనేది ముందుకు సాగాలి. అంతేగాని ఈ అన్నిటినీ ఉంటాయి అని చెప్పేసేసి మనం పని నేర్చుకోకుండా అయితే ఉండకూడదండి.
అన్ని సమస్యలు ఉంటాయి, వాటన్నిటిని ఎదుర్కొని ముందుకు వెళ్ళినప్పుడే మన విజయాలను మనం అయితే సాధించగలుగుతామండి. చూడండి, ఆ విధంగా మనమైతే బ్లౌజ్ కంప్లీట్ చేసేసాము. ఆ తర్వాత ఇంకొక బ్లౌజ్ కూడా నేనైతే కట్ చేస్తున్నానండి. ఇది కూడా లైనింగ్ బ్లౌజే. లైనింగ్ కట్ చేసేసాను ముందుగానే. లైనింగ్ కట్ చేసేసిన తర్వాత ఈ విధంగా అయితే దీన్ని కూడా నేను కట్ చేసేస్తున్నాను. ఎలాంటి సమస్యలు ఉన్నా కానీ మనం ఎటువంటి నిర్లక్ష్యము చేయకుండా చక్కగా మనం టైలరింగ్లో ముందుకు వెళ్ళిపోవచ్చండి. ఈ నాకు తెలిసినటువంటి ఈ సమస్యలను అయితే మీతో షేర్ చేసుకున్నాను. ఈ వీడియో చూస్తున్న మీరు కూడా టైలరింగ్ చేస్తున్నట్లయితే మీకు ఇంకా ఏమైనా సమస్యలు కానీ ఏమన్నా తెలిస్తే, టైలరింగ్ చేస్తే తెలిస్తే ఎలాంటి సమస్యలు ఉన్నా సరే కామెంట్ చేయండి, నేను కూడా తెలుసుకుంటాను వాటి గురించి. ఓన్లీ టైలరింగ్ చేసే ఒక్కరికే కాదండి సమస్యలు అనేది ప్రతి ఒక్కరికి ఉంటాయి. ఏ ఉద్యోగానికి సంబంధించిన సమస్యలు ఆ వర్క్లో అనేది వాళ్ళకి ఉంటాయి. కాకపోతే మనం వీటిని మనకి అనుభవిస్తున్నాం కాబట్టి, నాకు తెలుసు కాబట్టి ఏ విధంగా ఉంటుందో టైలరింగ్ చేస్తే అటువంటి బాధలు కూడా నేను మీతో అయితే షేర్ చేసుకుంటున్నాను. ఇటువంటి సమస్యలు ఉన్నాయి కదా అని చెప్పేసేసి టైలరింగ్ నేర్చుకునే వాళ్ళు, కొత్తగా నేర్చుకుంటాను అనుకునే వాళ్ళు ముందుకు రాకుండా ఉండకండి. టైలరింగ్ కంపల్సరీగా నేర్చుకోండి. టైలరింగ్ వల్ల చాలా లాభాలు ఉన్నాయి. ఈ ప్రాబ్లమ్స్ అన్నీ ఉన్నాయని చెప్పేసేసి మనం పని దగ్గర ఎక్కడా కూడా నిర్లక్ష్యంగా ఉండకూడదండి. అటువంటి సమస్యల అన్నిటినీ కూడా మనం అధిగమించి ముందుకు వెళ్ళినప్పుడే మనకి మన జీవితానికి ఒక అర్థం అంటూ ఉంటుంది. ఇంట్లో తిని కూర్చుండటం వల్ల ఎటువంటి ప్రయోజనము ఉండదండి. మనం ఏదో ఒక పనిలో ఉండాలి. వర్క్ చేసినప్పుడే మనం తినటానికి అర్హులము. ఆ పని చేసినప్పుడే తిని కూర్చోవడం వల్ల ఎలాంటి ప్రయోజనము ఉండదండి. ఇదొకటైతే నేను అర్థం చేసుకోగలను. ఎందుకంటే మనం కూర్చుని తింటూ ఉంటుంటే కొండలైనా కరిగిపోతాయి అంటారు కదా. అటువంటిది మనకి ఒకవేళ ఉన్నా లేకపోయినా సరే ఏదో ఒక మనం కష్టపడి ఏదో ఒక పని చేస్తే చిన్న రూపాయి అనేది మనం కూడా సంపాదించుకోవచ్చు. ఇది అని కాదు, ఏ పనైనా చేయొచ్చు. కాకపోతే ఏ పనికి తగిన కష్టం ఉంటుంది, ఆ పనికి తగిన సుఖము ఉంటుంది. కాకపోతే ఈ సమస్యలు అనేవి నాకు తెలుసు కాబట్టి టైలరింగ్ చేసే వారికి వచ్చేటువంటి ప్రాబ్లమ్స్ని నేను కూడా అనుభవిస్తాను కాబట్టి నేను మీతో షేర్ చేసుకుంటున్నాను. చూడండి, ఈ విధంగా అయితే బ్లౌజులు అయితే కట్ చేసేసుకున్నాము. చాలా సింపుల్గా లైనింగ్ బ్లౌజులు రెండు కూడా కట్ చేసేసానండి. నేనైతే లైనింగ్ను గమ్తో ఏమీ అంటించను, నార్మల్గా మిషన్ మీదే స్టిచ్చింగ్ చేసేస్తానండి. చూడండి, ఈ విధంగా రెండు కూడా బ్లౌజులు కట్ చేసేసుకున్నాను. ఇవైతే ఇప్పుడు స్టిచ్చింగ్ చేయాలి. లైనింగ్ను మెయిన్ క్లాత్ను రెండు కూడా నేను మిషన్ మీదే జాయింట్ చేసి అయితే కుట్టేస్తాను. నాకు ఫస్ట్ నుంచి కూడా అలానే అలవాటు అండి. గమ్ముతో అంటించడం కింద అయినా టైం వేస్ట్ అవుతుంది, మనకి మిషన్ మీద కూర్చున్న అదే టైం అవుతుంది. గమ్ముతో అంటించేసుకుని కింద అయినా మనకి ఎక్కువసేపే గమ్ముతో అంటించేసుకుని మళ్ళీ కట్ చేసుకోవాలి. ఇదైతే నార్మల్గా నేను కట్ చేసేసి మిషన్ మీద అయితే స్టిచ్చింగ్ చేసేస్తాను. ఈ విధంగా ప్లెయిన్ బ్లౌజ్ కూడా ఒకటైతే కట్ చేసేసాను. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి వీడియోల కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్లో ఆన్లో ఉంచినట్లయితే నేను పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్గా వస్తుందండి. ఈ టైలరింగ్ యొక్క సమస్యల గురించి, వాటిని ఏ విధంగా మనం కొంచెం తగ్గించుకుంటే మన ఆరోగ్యాన్ని మనం కుదురుపరుచుకోవచ్చో ఇంకొక వీడియోలో అయితే చూద్దామండి. Thank you for watching. Thank you so much అండి.